నమస్తే అండి. ఈరోజైతే నేను సండే స్పెషల్ అండి, చికెన్ బిర్యానీ ఫ్రై చేస్తున్నానండి. మీకు డీటెయిల్స్గా కాకుండా మామూలుగా చూపిద్దామని చేస్తున్నాను ఈ వీడియో. చూడండి, ముందైతే నేను నూనె పెట్టుకున్నాను. నూనె వేడెక్కింది. సన్నగా కోసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇవి అయితే వేగాలండి బాగాని. ఈ వేగే లోపల మీకు ఆ స్టవ్ మీద నేను బిర్యానీలో కావాల్సిన గ్రేవీ అండి, కుర్మా అండి, కుర్మా వండుతున్నాను. ఆ పక్కన మీకు చూపిస్తాను. ఆల్రెడీ నేను వీడియో పెట్టానండి కుర్మా ఎలా చేయాలో, మామూలుగా మీకు చూపిస్తాను అంతే. చూడండి, కుర్మా ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత చూపిస్తాను మళ్ళీ పూర్తిగా ఉడికిన తర్వాత. బాగా చూడండి, బ్రౌన్గా వేగాయి కదా. ఇప్పుడు వేసుకుందామండి మాంసం. మనం అన్నీ కలిపేసి ఉంచుకున్నాను, మసాలా అన్నీ, కారం, ఉప్పు, పసుపు అన్నీ. కారం కూడా మనం చూసుకుని వేసుకుందామండి. ఇది మనం ఫ్రై పీస్ బిర్యానీ అంటాం కదండి, ఆ ఫ్రై అండి ఇది. దాని గురించి నేను ఎర్రగా వేసాను ఉల్లిపాయలు. చూడండి, సిమ్లో పెట్టుకుని బాగా ఈ మాంసంలో నీళ్లు బాగా బయటకు వచ్చేలాగా మనం వేసుకోవాలండి. కారం అయితే చూసుకొని మళ్ళీ వేసుకుందాం. నేను చూసారా కందరకాయలు వేసాను. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి ఎప్పుడులోకైతే. మూత పెట్టి బాగా మగ్గించుకుందాం ఇవి. చూడండి, బిర్యానీలోకి కుర్మా అయితే ఉడికిపోయిందండి. చూడండి, ఉడుకుతుంది కదా. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. ఒక 2 పచ్చిమిరపకాయలు మంచి పండు వేయండి, పండు వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇంకొద్దిగా ఏగాలండి. ఏంటంటే నూనెలోనే ఉడికిపోతాయండి. ఇలా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీలోకి ఫ్రై అండి ఇది. కాకపోతే మనం బాగా నానబెట్టుకోవాలి అన్నీ కలుపుకొని, మసాలాలు అన్నీ ఒక గంట 2 గంటలు నానబెట్టుకుంటే బాగా రుచిగా ఉంటుందండి. ఇంకొద్దిగా వేగిన తర్వాత దింపేసుకుందాం. చూడండి, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇది దించేసుకుందాం మనం. చూడండి, బాస్మతి బియ్యం తీసుకున్నానండి. దగ్గరికంటే చూపిస్తానండి.
చూసారా, ఇవ్వండి, ఇవి తెచ్చుకోండి. ఈ కంపెనీ ఇండియా గేట్ అండి, చాలా బాగుంటాయి ఇవి అయితే. నేను ఎప్పుడు ఇవే వాడతాను, అంటే మీరు చేసుకుంటారని మీకు చూపిస్తున్నాను అంతే. నేను ఇవైతే శుభ్రంగా కడిగేసి నానబెట్టుకుందామండి. చూడండి, బియ్యం శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నాను. ఇవైతే అరగంట నానబెట్టుకోవాలి. చూడండి, బిర్యానీ గురించి బండి పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి అయితే వేడెక్కిందండి. నూనె కూడా వేసుకుందాం. నూనె అయితే కొద్దిగా పడద్దండి, బిర్యానీ కదా. నూనె అయితే వేడెక్కిందండి. ఇప్పుడైతే హోల్ గరం మసాలా వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుందామండి ఇప్పుడు. ఈ ఉల్లిపాయలు అయితే బాగా వేగాలండి ఎర్రగాని. చూడండి, బాగా ఎర్రగా ఎగిపోయాయి కదా ఉల్లిపాయలు. ఇప్పుడు మసాలా వేసుకుందాం. మసాలా అయిపోయిందండి. ఇప్పుడైతే మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అలాగే పుదీనా, కొత్తిమీర అండి. ఇవన్నీ ఎక్కువ వేసుకుంటున్నాను నేనైతే. కొత్తిమీర, పుదీనా ఎక్కువ వేసుకున్నాను. కొద్దిగా మగ్గితే సరిపోతాయండి. నీళ్ళు వేసుకుందామండి.
ఒకటికి 1.5 వేసానండి నేనైతే. ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. మరి ఎక్కువ బాగుండదండి, మనం కుర్మాలోకి వేసుకున్నాం కదా ఉప్పు, అది ఇది సరిపోద్దండి కరెక్ట్గాని. బాగా కలిపేసుకొని ఉప్పు అయితే చూసుకుందాం. సరిపోయిందండి ఉప్పు అయితే. ఇప్పుడు ఎసరు రావాలండి. చూడండి ఎసరు వచ్చేసింది. బియ్యం వేసేసుకుందాం ఇందులోకి. ఎసరు బాగా రంగు వస్తే మనకి పలావ్ కూడా బాగా రంగు వస్తుందండి. కలిపేసుకుందాం బాగాని. మూత పెట్టుకుని వండుకుందామండి. చూడండి ఉడకటం మొదలైంది కదా. ఇప్పుడు మనం ఈ కుర్మా వేసేసుకుందాం. చూడండి ఇవి వేసి కలిపేసుకున్నాను, బాగా కలిపేసుకున్నానండి. వేసుకుని ఇప్పుడైతే కొద్దిగా ఉడకనిద్దాం. చూడండి ఇలా ఉడుకుతున్నప్పుడు మనం దమ్ పెట్టేసుకుందాం. చూడండి ఇలా ప్లేట్ పెట్టుకుంటాను నేనైతే. పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాలు వదిలేద్దామండి. చూడండి దమ్ అయిపోయింది, ఎంత బాగా వచ్చిందో అలా. ఇలా మనం కొద్దిసేపు ఇలా వదిలేస్తే ఇంకా పొడి పొడిగా ఉడుకుతుందండి. చూడండి బిర్యానీ రెడీ అయిపోయింది. బిర్యానీలోకి ఫ్రై అండి. ఈరోజు ఐటమ్స్ అండి మాయి సండే స్పెషల్. చూసారా, ఇదొకటి.
చూడండి దాల్చా అండి, మటన్ దాల్చా అండి, చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో అయితే పెట్టాను నేను, ఒకసారి తయారు చేయండి మీరు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదొకటండి పెరుగు చట్నీ అండి, రైతా అంటారు కదండి, అది క్యారెట్ వేసి చేసాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.